నమో నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఆవాహనాది పూజాం సమర్పయామి. యత్పురసం యదుర్హాక్షరిరాజకల్పయన్ముఖం గమచ్చికో బాహుకా పూర్వపాదావచ్యతే మహాగణాధిపతయే నమో నమః. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నేశ్చరాస్తంధారయితాం ధ్రువో.
కృష్ణాపురం వాటర్ హెడ్ ట్యాంక్ ఏదైతే ఉందో దాని సమీపాన ఉన్నటువంటి ఈ రోడ్డుని సుమారు రెండు కోట్ల అరవై లక్షలు వ్యయం చేస్తున్నటువంటి ఈ రోడ్డుని వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో ఈ రోడ్డుని కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం, గ్రామస్తులందరూ కూడా సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు కోసం చాలా వేచి వేచున్నారు. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఈ గ్రామస్తులందరూ అడిగిన రిక్వెస్ట్ ఈ గ్రామానికి రోడ్డు కావాలని. అయితే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రోడ్డు తాలూకా ఏ రకంగా వెయ్యాలని చూడంగానే ఇక్కడ విఎంసీని అప్రూవ్ చేసి విఎంసీ మేయర్ గారు శ్రీనివాస్ గారు, పిల్లా శ్రీనివాస్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, లేకపోతే ఉన్నతాధికారులు కానీ, ఈఈ గారు, డిఈ గారు, మరి అలాగే లోకల్ రిప్రజెంటేషన్ కూడా ఒక గ్రామంలో అభివృద్ధి పట్ల ఐక్య అంకిత భావంతో ఉండి వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి దగ్గరుండి ఓ రోడ్డు వేయించుకొని ఒక మంచి కార్యక్రమం చేశారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోడ్డు ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళు ఈ రోడ్డుని ఎట్టి పరిస్థితుల్లో మనం కంప్లీట్ చేసుకోవాలని ప్రభుత్వంతో పూర్తి సహకారంతో అటు కమిషనర్ని, డిపార్ట్మెంట్ని అందరినీ కూడా ఒప్పించుకొని దగ్గరుండి ఈ రోడ్డు కంప్లీట్ చేసుకున్నటువంటి గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి అలాగే అడగంగానే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ హెడ్ ట్యాంక్, వైజాగ్ మున్సిపాలిటీకి వెళ్తున్నటువంటి వాటర్ హెడ్ ట్యాంక్ పక్కనే ఉన్నటువంటి ఈ రోడ్డును కూడా మీరు సకాలంలో రిపేర్ చేసి దాన్ని రోడ్డు వేయాలని రిక్వెస్ట్ చేయంగానే విఎంసి తరపున వచ్చిన వచ్చినటువంటి మేయర్ గారు పీలా శ్రీనివాస్ గారు కూడా ప్రత్యేకించి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.